Nandyal M P అభ్యర్థిగా ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ వెళ్తున్నారన్న వార్తలకు ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ క్లారిటీ ఇచ్చారు. కర్నూలు అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని అన్నారు. అలాగే ఎమ్మెల్యేగా గెలుస్తానన్న ధీమా వ్యక్తం చేశారు. నంద్యాల ఎంపీ అభ్యర్థిగా పోటీ అనేది కేవలం ఊహాగానాలే అని చెప్పారు. కర్నూలు టికెట్ పైన తనను ఎవరూ ఏమీ అడగలేదని వివరణ ఇచ్చారు. టికెట్ విషయంలో cm jagan నిర్ణయం తీసుకుంటారని అన్నారు. రాజకీయ కుట్రలో భాగంగా తనపై ప్రత్యర్థులు ఆరోపణలు చేస్తున్నారంటున్న ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్తో మా ప్రతినిధి Prasad face to face.
Y C P అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయాల్లో కర్నూలు ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేల్లో గుండెలు గుబేలు రేపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఐదు, ఆరు, ఏడో జాబితాల్లో ఎవరి పేర్లు గల్లంతవుతాయనే తీవ్ర ఉత్కంఠత నెలకొన్న సందర్భంలో కర్నూలు ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీరు కర్నూలు ఎమ్మెల్యే కాకుండా నంద్యాల ఎంపీగా వెళ్తారనేది విస్తృతమైన ప్రచారం జరుగుతుంది. అది ఎంతవరకు వాస్తవం?
పార్టీ మా పార్టీ. పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈ పార్టీ జెండా మోసినాము. ఈరోజు నాయకుల్ని, కార్యకర్తల్ని తయారు చేసుకున్నాము. బలమై బలంగా క్షేత్రస్థాయిలో కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. అభివృద్ధి చేసినాము, అందుబాటులో ఉండినాము. ప్రజాసేవలో ఎలా ఉండాలా, ఎట్లా పని చేయాలని చెప్పి నిరూపించుకున్నాము. మున్సిపల్ కార్పొరేషన్లో మ్యాక్సిమం సీట్స్ గెలిపించుకున్నాము. ఎంతో బ్రహ్మాండమైన పనులు మనము ఈరోజు చేయగలిగినాము. సో ఖచ్చితంగా దేవుని దయతో, జగనన్న ఆశీస్సులతో, కర్నూలు ప్రజల ఆశీర్వాదంతో ఖచ్చితంగా మళ్ళీ కర్నూలు ఎమ్మెల్యే అవుతానని చెప్పే నమ్మకంతో అయితే నేను ఉన్నాను. మరి మీకు ఎందుకు ఈ ఆలోచన వస్తుందో నాకు తెలియని విషయం.
అంటే ప్రధానంగా ఆరో లిస్టులో, ఏడో లిస్టులో హఫీజ్ ఖాను ఎంపీగా వెళ్తాడనేది పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. నంద్యాల మైనార్టీలు ఎక్కువ ఉంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ఎంపీగా వెళ్తే గెలుస్తాడనేది అధిష్టానంగానే ఓ దృష్టి సారించిందని సమాచారం. అది ఎంతవరకు వాస్తవం?
ఒకటైతే నేను చెప్పగలుగుతా, కర్నూలు నియోజకవర్గము ఎమ్మెల్యే సీటు పైన ఎలాంటి చర్చ ఈ రోజు వరకు అధిష్టానం తరపు నుంచి పిలిపించి నాతో మాట్లాడింది లేదు. నాకు ఎక్కడ కూడా కర్నూలు ఎంపీకి పోతావని చెప్పి అడిగింది లేదు.
అంటే కొంతమంది నేతలు కర్నూలు నగర సీటు అడుగుతున్నారు. ఖచ్చితంగా ఈసారి కర్నూలు నగరంలో హఫీజ్ ఖాన్ కాకుండా మాకి కావాలని కొంతమంది నేతలు డిమాండ్ చేస్తున్నారు. అట్లాంటి పరిస్థితుల్లో అధిష్టానం ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోయే అవకాశాలు ఉన్నాయి?
ప్రతి ఎలక్షన్లో ప్రతి పార్టీలో ప్రతి ఒక్కరు కూడా సీట్లు ఆశించడం అనేది తప్పు కాదు. కానీ సరైన అభ్యర్థి ఎవరైతారు, ప్రజలకు పార్టీకు ఎవరు బలంగా కనపడతారనేది అది మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు డిసైడ్ చేస్తారు.
నగరానికి సంబంధించి మైనార్టీలు ఎక్కువ ఉన్నటువంటి నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా తానే ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను, ఎంపీగా అనేది ఒక ప్రచారం జరుగుతుంది. ఆ ప్రచారంలో ఎంతవరకు వాస్తవం లేదు. ఖచ్చితంగా కర్నూలు నగరం నుండే ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను తప్ప ఎంపీగా పోయే అవకాశం అయితే కనపడడం లేదు. మైనార్టీలు ఎక్కువ ఉన్నటువంటి జిల్లా నంద్యాల అయినప్పటికీ ఇతరుల్ని చూసే ప్రయత్నం ఉంటుంది. కనుక ఖచ్చితంగా భవిష్యత్తులో వచ్చే ఇన్ఛార్జీల లిస్టులో తన పేరు ఉండదు. ఖచ్చితంగా అభ్యర్థుల ఏదైతే ఉన్నాయో అభ్యర్థుల పేరులోనే కర్నూలు అభ్యర్థిగా హఫీజ్ ఖాన్ ఉంటాడని హఫీజ్ ఖాన్ తెలియజేస్తున్నారు. మరి భవిష్యత్తులో ycp అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుందో వేచి చూద్దాం. కెమెరామెన్ రమేష్తో TG Prasad, ten TV, Kurnool.